నా పేరు ఎడ్ల రాజయ్య, కరీంనగర్ డిస్టిక్, మానకొండూరు మండలం, లక్ష్మీపూర్. నాకు 2 ఇయర్స్ బ్యాక్ ప్యాంక్రియాస్ అనే డిసీజ్ వచ్చింది. అప్పటి నుండి అన్నం తినడం కానీ ఏది తినలేకపోయాను, చాలా ఇబ్బంది పడ్డాను. చాలా హాస్పిటల్లో చూపెట్టాను, కరీంనగర్, హైదరాబాద్లో కూడా హాస్పిటల్లో చూపెట్టాను, ఎక్కడ కూడా తగ్గలేదు. ఇక దాని తర్వాత మా ఫ్రెండ్ ఒక అతను ఇట్లా ఫణికృష్ణ సార్ గురించి కన్సల్ట్ కమ్మని చెప్పాడు, PACE Hospital. సరే అని చెప్పేసి ఈ PACE Hospital వచ్చి ఫణికృష్ణ సార్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆయన కొన్ని టెస్టులు రాయడం జరిగింది. ఆ టెస్టులు అమిలేజు, లైపేజు, ఇట్లా పెల్విస్, ఎండోస్కోపు, సిటీ స్కాన్, ఇట్లా చాలా టెస్టులు చేశారు. చేసి సర్జరీ చేయాల్సి ఉంటుందని చెప్పాడు. ఒక 2 డేస్ టైం తీసుకొని వచ్చేసి సర్జరీకి అడ్మిట్ అవ్వడం జరిగింది. జనవరి 29th రోజు సర్జరీ చేయడం జరిగింది. చేసిన తర్వాత నుంచి ఇప్పటికి 1.5 మంత్ అవుతుంది. ఇప్పటి వరకు అయితే బాగుంది. ఇప్పుడు అన్నీ తినగలుగుతున్నాను. హెల్త్ కూడా అన్ని మసాలా కానీ ఇది కానీ అన్నీ తినగలుగుతున్నాను. ఇప్పుడైతే బాగుంది. ఇక్కడ స్టాఫ్ కూడా అందరూ రిసీవ్ కూడా బాగుంది. దీనికి especially thanks to Phanikrishna sir. బాగా ట్రీట్మెంట్ చాలా బాగుంది అనేది.